హాయ్ ఫ్రెండ్స్, మన ఈ జనవరి మాసంలో మనం గొప్పగా జరుపుకునేటువంటి పండగ సంక్రాంతి. మరి ఈ సంక్రాంతికి పంటలు బాగా దిగుబడి వచ్చి రైతులందరూ పచ్చగా ఉండాలని కోరుకుంటూ ఈ పండగని శుభసూచకంగా మనం చేసుకుంటూ ఉంటాం. మరి ఈ జనవరి మాసంలో మనకి ఎక్కువగా కూడా కనబడే అటువంటి పండు రేగిపండు. మరి పులుపు తీపి రుచుల కలయికతో ఉండే రేగి పండ్లను మనకు ఈ సీజన్లో ఎక్కువగా లభిస్తాయి. ఇవి ఉష్ణమండల ప్రాంతాల్లో ఎక్కువగా పండుతాయి. మన దేశంలో అనేక ప్రాంతాల్లో రేగిపండ్లు పండుతాయి. వీటిలో 40 జాతులకు పైగా ఉన్నాయి. పసుపు, కాఫీ రంగులు కలిసి ఎరుపు లేదా బ్రిక్ రెడ్, గ్రీన్ తదితర రంగుల్లో ఇవి మనకు లభిస్తాయి. ఇక కొన్ని రేగిపళ్ళు పరిమాణంలో చిన్నవిగా ఉంటాయి, మరికొన్ని పెద్దవిగా ఉంటాయి. ఈ క్రమంలోనే ప్రతి ఏటా సంక్రాంతి సమయంలో భోగి రోజున ఈ పండ్లను భోగి పండ్ల పేరిట చిన్నారులపై పోస్తారు. దీంతో వారు భోగ భాగ్యాలతో తులతూగుతారని పెద్దల నమ్మకం. అయితే ఇదే కాకుండా రేగి పండ్లను ఈ సీజన్లో తినడం వల్ల మనకు అనేక ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. 1. రేగి పండ్లలో వివిధ రకాల పోషక పదార్థాలు సమృద్ధిగా ఉంటాయి. సి విటమిన్ వీటిలో ఎక్కువగా ఉంటుంది. జామకాయ తరువాత ఈ విటమిన్ వీటిలోనే ఎక్కువగా ఉంటుంది. 2. రేగుపళ్ళ ఆకులను రెండిటిని ప్రతిరోజు 1 లేదా 2 పూట్ల పాటు చిన్నారులకు తినిపిస్తే వారికి కలిగే అనారోగ్యం తగ్గుముఖం పడుతుంది. 3. కడుపులో మంటలు తగ్గించే గుణం రేగి పండ్లకు ఉంది. అజీర్తికి బాగా పనిచేస్తాయి. గొంతు నొప్పి, ఆస్తమా, కండరాలు నొప్పులను ఇవి తగ్గిస్తాయి. 4. రేగుపండ్ల గింజలను పొడి చేసి నూనెతో కలిపి రాసుకుంటే కీళ్ల నొప్పులు తగ్గుతాయి. రేగు చెట్టు బెరడును నీటిలో మరిగించి డికాషన్లా చేసుకుని తాగితే నీళ్ల విరోచనాలు తగ్గుతాయి. 5. చేతి నిండుగా రేగిపండ్లను తీసుకొని ఒక అర లీటర్ నీటిలో వేసి అవి సగం అయ్యే వరకు మరగనివ్వాలి. ఆ ద్రవ్యాన్ని చక్కెర లేదా తేనె కలిపి దాన్ని ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు తాగితే చక్కని ఆరోగ్యం చేకూరుతుంది. ఈ మిశ్రమంలో ఉండే గ్లూటామిక్ యాసిడ్ మెదడు బాగా పనిచేసేందుకు ఉపయోగపడుతుంది. 6. జ్వరం, జలుబు రాకుండా ఉండాలంటే తరచూ రేగు పండ్లను తినాలి. రేగు చెట్టు బెరడుతో చేసిన కషాయం మలబద్ధకానికి మంచి ఔషధంగా పనిచేస్తుంది. రేగు ఆకులను నూరి దాన్ని కురుపుల వంటి వాటిపై రాస్తే త్వరగా నయమవుతాయి. 7. బరువు పెరిగేందుకు, కండరాలకు బలాన్నివ్వడంలో, శరీరానికి శక్తినిచ్చేందుకు రేగిపండ్లు చక్కగా ఉపయోగపడతాయి.
8. శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతాయి. క్యాన్సర్కు వ్యతిరేకంగా పోరాడే ఔషధ గుణాలను ఇవి కలిగి ఉన్నాయి. రక్తాన్ని శుద్ధి చేస్తాయి. జీర్ణశక్తిని పెంచుతాయి. 9. రక్తహీనత, నీరసం, గొంతు నొప్పి, శ్వాసనాళాలు వాపు వంటి అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. 10. రేగు చెట్టు వేళ్లను పొడి చేసి గాయాలపై పెడితే త్వరగా ఉపశమనం కలుగుతుంది. వెంట్రుకలు పెరిగేందుకు రేగుపండ్లు దోహదపడతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇన్ని ఉపయోగాలు ఉన్న మన రేగిపళ్ళను మనం నిత్యం తీసుకోవటం వల్ల ఆరోగ్యకరంగా ఉందాం.